ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి అండి తెలుసు ఇప్పుడే మాట్లాడుతూ నాకు ఇది మన గోదావరి ఇస్ ఆన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టిఎంసీస్ ఉంటాయి కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లో ఆల్సోట్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఫైవ్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి ప్లానింగ్ కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు రిలీజ్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో వివర్ అదే జస్ట్ ప్లానింగ్ అరౌండ్ త్రీ ఓ క్లాక్ టైం కి ఒక థౌజండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే మధ్యలో ఎక్కడైనా బ్రీచెస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో ఇంపాక్ట్ అని వెళ్తాం సార్ ఫార్మర్స్ చెప్పారు యా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద సార్ మొత్తం కంప్లీట్ విఆర్ కి తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ అవును సార్ సార్ సీతానగరం లక్ష్మణపురం మల్లవరం ఏమ విజయనగరం ఒకటి ఏ మల్లవరం వాళ్ళకి ఆ గ్రామాల కొంచెం అలర్ట్ చేయండి కొంచెం అన్న సార్ yes sir, yes sir i'm going there sir akkarki velutnam sir railway track the <laughs>